పెద్ద పెద్ద సినిమాలు ట్రెండ్ కావడానికి చిన్న చిన్న కారణాలు సరిపోతాయి. కానీ ఇప్పుడు ఓ పెద్ద సినిమా ఒకేసారి బోలెడన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో ఫ్యాన్స్ దిల్ ఖుష్ చేస్తోంది. ఇంతకీ అన్ని విషయాలు ఏమున్నాయి దేవరా అంటారా? డీటెయిల్స్ మాట్లాడుకుందాం, వచ్చేయండి.
దేవర సినిమా సెప్టెంబర్ 27న విడుదలవుతుందన్న విషయం తెలిసిందే. కానీ 27న వెరీ ఫస్ట్ షో ఎప్పటికి పడుతుందో తెలుసా? వేకువజామున 1:08. ఓవర్సీస్లో ఈ టైంకే షోలు పడ్డానికి ముహూర్తం ఫిక్స్ అయింది. మరి సేమ్ టైంకి మన దగ్గర కూడా రిలీజ్ అవుతుందా? తెలంగాణలో తెల్లవారుజామున షోలు పడే కల్చర్ ఇప్పుడు లేదన్నది ఫ్యాన్స్లో గుబులు పెంచుతోన్న విషయం. అత్యంత భారీగా తెరకెక్కుతోన్న సినిమా కావడంతో స్పెషల్ పర్మిషన్లు తెచ్చుకుంటే వరల్డ్ వైడ్ సేమ్ టైంకి షోలు పడే అవకాశం లేకపోలేదు అన్నది మరోవైపు ఊరట పెంచుతోన్న విషయం. దేవరలో తారక్ డ్యూయల్ రోల్ చేస్తున్నారన్నది ఎప్పట్నుంచో వినిపిస్తోన్న మాట. లేటెస్ట్గా రిలీజైన ఫోటోతో ఈ విషయం మీద ఒక రకంగా క్లారిటీ వచ్చిందనే అంటున్నారు క్రిటిక్స్. ఓ రకమైన నవ్వు, కాస్త పొడవు జుట్టు, కళ్లలో రౌద్రం, కాస్త పొట్టిగా ఉన్న జుట్టు అంటూ రెండు పిక్స్ మధ్య తేడాలను కనిపెట్టే పనిలో పడ్డారు ఫ్యాన్స్. వచ్చే నెల 27న రిలీజ్ కాబట్టి 30న కౌంట్డౌన్ మొదలైపోయింది. పాన్ ఇండియా రేంజ్లో ప్రమోషన్లు ఎలా ప్లాన్ చేశారో. ఆఫ్టర్ RRR వస్తున్న సినిమా కాబట్టి ఆ ఫేమ్ కూడా బాగా ప్లస్ అవుతుంది. కాకపోతే పక్కా ప్లానింగ్తో క్యాష్ చేసుకోవాలంతే అంటూ ఆ రకంగానూ డిస్కషన్ షురూ చేస్తున్నారు నియర్ అండ్ డియర్స్.